ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక కర్షక ఐక్యతా దినం సభను జయప్రదం చేయండిసిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శులు ఏ మల్లేశం, కె మల్లేశం. కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా జనవరి పంతొమ్మిదిన కార్మిక కర్షక ఐక్యత దినం సభను నిర్వహిస్తున్నామని సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఏ మల్లేశం తెలిపారు. ఈరోజు మెదక్ పట్టణంలోని కేవల్ కిషన్ భవన్ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, విబిజీ రామ్జీ చట్టం, జాతీయ విత్తన సవరణ బిల్లు, విద్యుత్ సవరణ బిల్లుల రద్దుకై ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలో సిఐటియు ఓసేకాల్మీ సంఘం రైతు సంఘం ఆధ్వర్యంలో జనవరి పంతొమ్మిదిన జిల్లా కేంద్రంలో కార్మిక కర్షక ఐక్యత దినం సభను నిర్వహిస్తున్నామన్నారు. పెట్టుబడిదారులకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం సంస్కరణలను వేగంగా అమలు చేస్తుందన్నారు. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి చేస్తుందని తెలిపారు. శ్రమశక్తి నీతి రెండు వేల ఇరవై ఐదు పేరుతో కార్మికుల ప్రయోజనాలను పెట్టుబడిదారులకు తాకట్టు పెడుతుందని విమర్శించారు. రెండు వేల ఇరవై ఐదు పార్లమెంట్ సమావేశాల్లో విద్యుత్ ఉత్పత్తి రంగంలో ప్రైవేట్ సంస్థలకు అవకాశాలు కల్పిస్తూ చట్టం చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. బీమా రంగంలో ఒక వంద శాతం విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడం నిర్ణయం చేసిందని అన్నారు. న్యూక్లియర్ లయబిలిటీ బిల్లు ద్వారా తీసుకువచ్చి ప్రజలపై భారాలు వేస్తుందని అన్నారు. గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు జీవనోపాధి కల్పిస్తున్న ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి కుట్రలు మొదలుపెట్టిందని తెలిపారు. ఉపాధి హామీ పథకాన్ని కేంద్రం కొత్తగా తీసుకువచ్చిన విబిజీ రామ్జీ బిల్లు ఉపాధి కూలీల హక్కులను హరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధికి గ్యారంటీ లేకుండా చేస్తుందని ఆరోపించారు. పథకంలో ఉన్న మహాత్మాగాంధీ పేరును మార్చి వికసిత్ భారత్ రోజ్ పేరుతో బిల్లు తేవడం ఎవ్వరి ప్రయోజనాల కోసమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలపై ఆర్థిక భారం మోపి పథకం అమలును రాష్ట్ర ప్రభుత్వాలపై నెట్టివేస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వాల దయా దక్షిణ్యాలపై ఆధారపడి ఉపాధి కూలీలు పనికోసం ఎదురుచూడాల్సిన దుస్థితి ఏర్పడుతుందని పేర్కొన్నారు. గత పన్నెండు ఏండ్లుగా ఉపాధి హామీ పథకానికి నిధుల కోత విధిస్తుందని అన్నారు. ఇప్పటివరకు గ్రామీణ ఉపాధి హామీ చట్టబద్ధమైన హక్కుగా ఉందని, కొత్త చట్టం వలన పరిపాలన నిర్వహణ ఆధారిత విధానంగా మారుతుందని తెలిపారు. దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతంలో ఉపాధి కూలీలకు సగటున కల్పిస్తున్న పని దినాలు యాభై ఒక్క పాయింట్ ఆరు రోజుల కంటే ఎక్కువ లేవనే విషయం తెలియదా అని ప్రశ్నించారు. ఒక వంద రోజులు పని దినాలు పూర్తి చేసిన కుటుంబాలు పదకొండు శాతానికి మించి లేవన్నారు. కొత్త చట్టం ప్రకారం ఉపాధి హామీ పథకం దేశవ్యాప్తంగా అమలు కాదని కేంద్ర ప్రభుత్వం నోటిఫైడ్ చేసిన ప్రాంతాలకే పరిమితం అవుతుందని అన్నారు.
కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వలన గ్రామీణ ప్రాంతంలోని వికలాంగులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, ఆదివాసులు, పేద ప్రజలు నష్టపోతారని అన్నారు. కేంద్రం తెచ్చిన నూతన చట్టం గ్రామీణ ఆర్థిక వ్యవస్థను తీవ్రంగా ప్రభావితం చేస్తుందని తెలిపారు. నరేగాలో ఉపాధి హామీ హక్కు ఆధారిత స్వభావాన్ని యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తరువాత ప్రభుత్వ సంస్థల్లో మతోన్మాద భావజాలన్నీ జోపిస్తుందని అన్నారు. రాజ్యాంగబద్ధ సంస్థలను తమ జేబు సంస్థలుగా మార్చుకుంటుందని అన్నారు. మతం ఆధారిత పరిపాలన చేయడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని తెలిపారు. రాజ్యాంగంలోని మౌలిక సూత్రాలపై దాడి చేస్తుందని అన్నారు. లౌకిక దేశాన్ని హిందుత్వ ఆధారిత దేశంగా మార్చి పరిపాలన చేయాలని కుట్రలు చేస్తుందని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పెట్టుబడి దారులకుకరు చౌకగా అమ్మివేస్తుందని అన్నారు. ప్రజల సంపదను ఆదానీ, అంబానీలకు కట్టబెడుతుందని అన్నారు. దేశ ప్రజల ప్రయోజనాల కంటే పెట్టుబడి దారుల ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇవ్వడం సిగ్గుచేటని అన్నారు. ప్రభుత్వ సంస్థల్లో అమలువుతున్న రిజర్వేషన్స్ రద్దు చేయడానికి కుట్రలు చేస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో అమలు అవుతున్న సౌకర్యాలు తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందని అన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక, రైతు, వ్యవసాయ కూలీ, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసించండన్నారు. గత పదకొండు సంవత్సరాలుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజల హక్కులను కాలారాయడమే కాక రాష్ట్రాల హక్కులను హరిస్తూ చట్టాలను చేసింది. ఒకవైపున ప్రజా సంక్షేమం వల్లిస్తూనే పదకొండు సంవత్సరాల పాలనలో కార్పొరేట్ సంస్థలకు పదహారు లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చింది. ప్రభుత్వ రంగ సంస్థలను అదానీ, అంబానీ వంటి బడా పెట్టుబడి దారులకు కట్టబెడుతున్నదన్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలపై జనవరి పంతొమ్మిది న జిల్లా కేంద్రంలో సభ నిర్వహిస్తున్నామని తెలిపారు. వీటికి వ్యతిరేకంగా సిఐటియు, తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే ఆందోళనల్లో కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు భాగస్వాములు కావాలని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా కోశాధికారి నర్సమ్మ, జిల్లా జిల్లా ఉపాధ్యక్షులు మహేందర్రెడ్డి, బస్వరాజు, సహాయ కార్యదర్శి గౌరీ, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పంతొమ్మిదవ తేదీన కార్మిక కర్షక మైత్రి దినోత్సవం సందర్భంగా మెదక్లో జరిగేటువంటి ప్రదర్శన బహిరంగ సభలో మెదక్ జిల్లాకు సంబంధించిన కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతాంగం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మెదక్ జిల్లా సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం రైతు సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సభలో ముఖ్య అతిథిగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు కాబట్టి చుక్కారాములు గారు ప్రసంగించబోతున్నారు. ఈ కార్మిక కర్షక మైత్రి యొక్క ప్రధాన ఉద్దేశం దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం కార్మిక కర్షక మైత్రి సభలు నిర్వహిస్తుంటాం. ఈ సంవత్సరం సభకు ప్రత్యేకత ఉంది. కేంద్ర ప్రభుత్వం డిసెంబర్, నవంబర్ నెలలో ఈ దేశ కార్మిక వర్గానికి, వ్యవసాయ కార్మికులకు, రైతాంగానికి ద్రోహం చేసేటువంటి పద్ధతుల్లో చర్యలు తీసుకున్నది. లేబర్ కోడ్లను అమలు చేస్తూ నవంబర్ ఇరవై ఒకటిన నోటిఫికేషన్ తీసుకొచ్చింది.
పద్దెనిమిదో తారీఖు నాడు పార్లమెంట్లో డిసెంబర్ పద్దెనిమిదిన పార్లమెంట్లో బిల్లు పెట్టింది. విత్తన సవరణ బిల్లు, అదే రకంగా విద్యుత్ సవరణ బిల్లు గతంలో తయారు చేసి పెట్టిండ్రు. వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి ఉపాధి హామీ పథకము చట్టంను పూర్తిగా పథకంగా మార్చేస్తూ పార్లమెంట్లో చట్ట సవరణ చేసింది. ఈ రకంగా దేశ కార్మిక వర్గానికి, రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకు తీవ్ర ద్రోహం చేసేటువంటి పద్ధతుల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా లేబర్ కోడ్లు పునరుద్ధరణ చేయాలని, అదే రకంగా ఉపాధి హామీ చట్టాన్ని పాత పద్ధతుల్లోనే కొనసాగించాలని, విద్యుత్ సవరణ, అదే రకంగా విత్తన సవరణ బిల్లు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ సభ జరుగుతున్నది. ఈ సభ అనంతరము ప్రభుత్వ పెద్ద ఎత్తున పోరాటాలు రూపకల్పన చేయబోతున్నాం. పంతొమ్మిది తర్వాత కనుక ప్రభుత్వం స్పందించకపోతే ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె చేయబోతున్నారు. ఈ సమ్మెలో రైతాంగం, వ్యవసాయ కార్మికులు కూడా మద్దతు ఇస్తున్నారు. అందుకే పంతొమ్మిదో తారీఖు నాడు జరిగేటువంటి కార్మిక కర్షక మైత్రి సభలో పెద్ద ఎత్తున కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతాంగం పాల్గొని జయప్రదం చేయాలని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.